అటువంటి దురదృష్టకర సంఘటన, 40 మందికి పైగా చనిపోవడం, అందులో అంతా హైదరాబాద్కి చెందినవారు ఉండడం చాలా బాధాకరమైన విషయం. అల్లాని దర్శించుకోవడానికి పోయి ఇలాంటి దుర్ఘటన జరగడం, వారందరూ కూడా దాంట్లో చనిపోవడం చాలా విషాదకరమైన సంఘటన. నేను పెద్దలు హనుమంతరావు దీన్ని
18 మంది రామ్నగర్ వాళ్ళు.
తీవ్రంగా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఉన్నాం. కారవాన్, రామ్నగర్, అడిక్మెట్ ప్రాంతాలకు చెందినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. వారికి అక్కడికి పోతా ఉన్నాం మేము. ప్రొద్దున్నే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీన్ని స్పందించినారు. తగు రీతిన సాయం అందే విధంగా హెల్ప్ లైన్ ఏర్పాటు చేసినారు. కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వం మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ సంబంధిత ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా మైనార్టీ మంత్రి అజరుద్దీన్ గారు ఆల్రెడీ రంగంలోకి దిగినారు. వాళ్ళు సహాయ సహకారం పర్యవేక్షిస్తూ ఉన్నారు. చాలా విషాదకరమైన సంఘటన. కాంగ్రెస్ పార్టీ దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఉంది. ఆ కుటుంబాలకి దేవుడు అన్ని రకాలుగా ఆదుకోవాల్సిందిగా ప్రార్థిస్తూ ఈ సంఘటన పట్ల విచారం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఇది మదీనా వరకు. ఇంకేమున్నాయి?
సార్, మీ పక్కన కూర్చున్న మహేష్ సంపతన నిన్న కొన్ని మౌలికమైన ప్రశ్నలు లేవనెత్తారు. కాంగ్రెస్ పార్టీలో కొన్ని కలుపు మొక్కలు ఉన్నాయి, కొన్ని గంజాయి మొక్కలు ఉన్నాయి, ఇదే కరెక్ట్ సమయం, చేయండి, నాకు ఒక గంట టైం ఇవ్వండి ఇన్ఛార్జిని సీఎంని అడిగారు. పక్కనే ఉన్నారు కదా, మీకు ఏమైనా చెప్పారా? మీరు ఏమైనా చూసారా?
కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామిక స్వేచ్ఛ కలిగిన పార్టీ. ఒక ఏఐసిసి కార్యదర్శి సంపత్ గారు లేవరెత్తిన ప్రశ్నలు డెఫినెట్గా పరిశీలిస్తాము. ప్రతి పార్టీలో ఇలాంటి మొక్కలు ఉంటే ఉండొచ్చు. మా దగ్గర కూడా అలాంటి ఏమైనా మా నోటీస్కి వస్తే డెఫినెట్గా దాని మీద విచారిస్తాం.
మీకు తెలిసి లేదా సార్ కలుపు మొక్కలు ఉన్నారా?
అంటే డెఫినెట్గా దృష్టికి వచ్చినప్పుడు డెఫినెట్గా ఆలోచిస్తాం. సంపత్ గారు అన్న పేర్లు ఇస్తే వాటిపై కూడా ఆలోచిస్తాం. కాంగ్రెస్ పార్టీ మహాసముద్రము, పాత కొత్తల కలయికతో ముందుకు పోతుంది. పాత వారికి ఉండాల్సిన ప్రాముఖ్యత ఎప్పుడూ ఉంటుంది. పాత వారికి ఆ ప్రాముఖ్యత ఇస్తూనే కొత్త వారికి కొంత అవకాశం ఇస్తాం.
అంటే రెండేళ్ల పార్టీ అధికారంలోకి రావడానికి రెండేళ్ల ముందు వచ్చిన వాళ్ళు నెక్స్ట్ రెండేళ్లలో ఎక్కడ ఉంటారో తెలియదు, అలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. నాలాంటి వాడు చచ్చిపోయినాక కాంగ్రెస్ పార్టీలో ఉంటాము. వర్క్ పర్ఫార్మెన్స్ని ఇప్పటివరకు చేయలేదు సార్, 2 ఏళ్ళు అధికారం.
డెఫినెట్గా అది ఇప్పుడు కొన్ని సందర్భాల్లో రాజకీయ అవసరాల కోసం కొంత కొత్త వారికి అవకాశాలు ఇస్తాం. ఎన్నికలకు మీద మీరు చూశారు, చాలామంది ఇతర పార్టీ నుంచి సీనియర్లు మా పార్టీలో చేరడం వల్ల కొంత మార్పు వచ్చింది, దాంట్లో ఏం అనుమానం లేదు. అలాంటి వారికి కూడా అవకాశం ఇచ్చాం. దానివల్ల పాత వారికి ఏం అవకాశాలు ఉండకుండా పోవు. పాత వారిని ప్రయారిటీ ఇస్తూనే కొత్త వారికి కొంత అవకాశాలు ఇస్తాం.
అవునండి, గంజాయి మొక్కలు ఎవరున్నారో వాళ్ళ పేరు చెప్తే బాగుంటుందని.
చూద్దాం, వచ్చినప్పుడు చూద్దాం. ఇంకేమున్నాయి? డిసిసిల ప్రక్రియలో మా కార్యక్రమం అయిపోయింది. మా యొక్క సూచనలు సలహాలు తీసుకున్నారు. అంతే నిర్ణయం ఏఐసిసి ప్రకటిస్తుంది. ఎప్పుడైనా రావచ్చు జాబితా.
క్యాబినెట్ ఉంటుందా సార్?